వీటిని ఎలా డెవలప్ చేస్తారు? పిల్లలు వేరే రాష్ట్రాలకు వలస వెళ్లకుండా ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు?
రైట్. విజయ్ గారు మీరు ఆన్సర్ చేయగలరా?
ఇవి చెప్పాలి మేనిఫెస్టోలో. ఇవేమి లేవండి.
అన్నపరెడ్డి విజయ్ గారు, ఈ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ చేయగలరా మీరు?
ఇదొక డొల్లా.
విజయ్ గారు
ఈ మేనిఫెస్టో, ఇది మేనిఫెస్టో ఒక డొల్లా. మళ్ళీ మసిపూసి మారేగా చేసి ప్రజల్ని మోసం చేయడానికి తయారు చేసిన మళ్ళీ ఒక 4 పేజీలు.
హలో
రైట్ రైట్.
That's it. ఇది మా అబ్జర్వేషన్.
బాజీ గారు వెయిట్. అన్నపరెడ్డి విజయ్ గారు, బాజీ గారు లేవనెత్తిన అంశ ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉందా? ఒక నేత ఏం చెప్పారంటే పాత సీసాల కొత్త సారా లాగా ఉంది మీ మేనిఫెస్టో అన్నారు. మీ విపక్షానికి సంబంధించిన ఒక నేత. విజయ్ గారు,
నేను పాత సీసాల పాత సారా అని చెప్తున్నా.
మీరు కాదు, సత్యకుమార్ గారు అన్నారు.
సరే, పెద్దలు పుల్లారావు గారి దగ్గర నుంచి, రఫీ గారి దగ్గర నుంచి, చెప్పండి.
విజయ్ గారు, అన్నపరెడ్డి విజయ్ కుమార్ గారు, విజయ్ గారు చెప్పండి ప్లీజ్. విజయ్ గారు.
ఇప్పుడు పెద్దలు పుల్లారావు గారు చెప్పిన మాట దగ్గర నుంచి, రఫీ గారు మాట్లాడిన మాటల్ని, బాజీ గారు మాట్లాడిన మాటల్ని మూడు కలిపి ఒక ముక్కలో సమాధానం చెప్పచ్చు. ఏంటి అంటే, ప్రభుత్వానికి విమర్శించటానికి మనమే డిబేట్ పెట్టాల. ఈ మేనిఫెస్టోలోని అంశాలని ఎలా ఉన్నాయి అనేది ఒకటి. అసలు మేనిఫెస్టోను విడుదల ఇంతవరకు మేనిఫెస్టో జగన్ గారు ఏమి చెబుతారా మేనిఫెస్టో, దాన్ని చూసి మనం చిట్టాపొద్దులు తయారు చేద్దామని కాపీ క్యాట్స్ గా కూర్చొని వెయిట్ చేస్తున్నటువంటి టీడీపీ, కాంగ్రెస్ అనేది మరి ఉందో లేదో తెలియని కాంగ్రెస్ కూడా ఇవాళ మాట్లాడుతుంది. రెండోది, అన్నిటికంటే విషయం ఏంటంటే మనది పాత
చెప్పండి, అట్లా అనొద్దు. మాకు హక్కు ఉంది, మేము మాట్లాడే హక్కు ఉంది.
మీరు మాట్లాడినంత సేపు నేను
రైట్ రైట్.
ప్రతిపక్ష పార్టీ అండి, national party, we have
మాట్లాడలేదు, మీరు మాట్లాడినంత సేపు నేను మాట్లాడలేదు.
బాజీ గారు hold yourself.
right to talk. You don't say like that.
Baji గారు wait please, hold yourself.
మీరు అట్లా మాట్లాడకూడదు.
నేను కరెక్ట్ చేస్తాను.
మాకు హక్కు ఉంది,
విజయ్ గారు,
మధ్యలో మాట్లాడే పని అయితే ఇది భావ్యం కాదు.
మాట్లాడే హక్కు ఉంది.
మీరు మాట్లాడిన తర్వాత నాకు అవకాశం వచ్చింది కాబట్టి మీకు ఇస్తాల్సి
మీరు తప్పు
మేనిఫెస్టో
వస్తుంది.
మాట్లాడుతున్నారు, మీరు తప్పు మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నాను.
ఖచ్చితంగా కాకపోతే డిబేట్ మానేయండి.
మీరు తప్పు మాట్లాడుతున్నారు. You are talking wrong.
Very very clear, very clear.
Vijay గారు, మేనిఫెస్టో పార్టీ మేనిఫెస్టో రిలీజ్ అయిందంటే సహజంగా ఏ పార్టీ అయినా మాట్లాడుతుంది.
Congress పార్టీకి హక్కు లేదా? ఉందా లేదా తెలీదా?
అదేవిధంగా ఆయన ఎక్స్ప్రెషన్, ఆయన అభిప్రాయం తెలిపారు.
మేనిఫెస్టోలో ఇంతవరకు
మాట్లాడే హక్కు ఉంది, అది తెలుసుకోండి ముందు.
విజయ్ గారు
ఒక మేనిఫెస్టోని ఎలా విమర్శిస్తారో
మీరు ఏ పార్టీకైనా మాట్లాడే హక్కు ఉంది, అది తెలుసుకోండి.
ఏమంటే మీరు డిబేట్ లో పాల్గొనే పద్ధతిలో ఉంటే మాట్లాడండి. నాది అయిపోయినాక నాలో తప్పు ఉంటే మళ్ళీ మీరు విమర్శించండి. మధ్యలో క్రాస్ ట్రాక్ పనికిరాదు,
మీరు తప్పు
రైట్ రైట్.
మధ్యలో క్రాస్ ట్రాక్ పనికిరాదు.
విజయ్ గారు,
మాట్లాడుతున్నారు కాబట్టి కలగ చేస్తున్నానండి.
నా విషయంలో తప్పు అంటే, నేను మాట్లాడింది తప్పు అయితే మీరు మళ్ళీ మాట్లాడొచ్చు.
మీరు తప్పు మాట్లాడుతున్నారు. ప్రతి పార్టీకి మాట్లాడే హక్కు ఉంటుంది.
మీకు యాంకర్ అవకాశం ఇస్తాడు. This is not debate, this is not debate.
మీరు గొంతులు నొక్కే ప్రయత్నం ఇక్కడ కూడా చేస్తే ఎట్లా? గొంతులు నొక్కే ప్రయత్నం
బాజీ గారు, ప్లీజ్
బాజీ గారు,
ఇక్కడ కూడా చేయొద్దు.
మాట్లాడివ్వండి ప్లీజ్. బాజీ
సీట్ వస్తుందో రాలో తెలియదు, సీట్ వస్తుందో రాలో తెలియదు,
బాజీ గారు, ప్లీజ్ ప్లీజ్,
గారు ప్లీజ్ మాట్లాడివ్వండి
మేనిఫెస్టో తెలియదు. క్రాస్ టాక్ నుంచి యాక్టివ్ చేయండి సార్. క్రాస్ టాక్ మాట్లాడే వాళ్ళని పిలిచే పని అయితే అసలు ప్రీ డిబేట్ లో పిలవకండి.
మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి.
please please make your point.
మేము వినడానికి వచ్చాం, మాట్లాడండి.
Vijay గారు,
తర్వాత నేను మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే మీ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి.
మీరు అన్యాయంగా అట్లా మాట్లాడితే ఎవరు ఊరుకోరండి. అట్లా మాట్లాడితే ఎవరు ఊరుకోరు.
అన్యాయం ఎవరు?
విజయ్ గారు,
అన్యాయం న్యాయం ఏడా?
మీరు అట్లా
విజయ్ గారు,
న్యాయం
మాట్లాడడం తప్పు.
బాజీ గారు రిక్వెస్ట్ చేస్తున్నాను.
అన్యాయం గురించి
హక్కు లేదా? మాట్లాడే హక్కు లేదా మాకు?
విజయ్ గారు,
ఏం మాట్లాడతారండి?
మీరు మధ్యలో మాట్లాడుతూ మానేస్తేనే మాట్లాడతాను, మాట్లాడను.
విజయ్ గారు ప్లీజ్ మాట్లాడండి.
ఇక మాట్లాడండి,
మాట్లాడండి, మాట్లాడండి, వదిలేయండి, మాట్లాడండి పాపం బాజీ గారు
ఆపాడు కదా, మాట్లాడండి.
ఇక్కడ మేనిఫెస్టో అనే పదానికి మనం ఒక నిర్వచనం తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు.
బా
అంతకుముందు గతంలో మేనిఫెస్టో అంటాం, పుస్తకాలు పుస్తకాలు రాయటం, హామీలు ఇచ్చామంటాం, అవి వాటిని అమలు చేశారా లేదా అనేటట్టు ప్రజలు పట్టించుకోలేదు, రాజకీయాలు పట్టించుకోలేదు. కానీ ఆ మేనిఫెస్టో అనే పదానికి ఒక రూపం కల్పించి అతి తక్కువ కన్సైజ్డ్ మేనర్ లో దానికి ఇచ్చాము, ఇన్ని చేశామని. ఇప్పుడు మీ విమర్శలు ఉండొచ్చు, మేనిఫెస్టోలో అసలు ఏమీ చేయలేదని ప్రతిపక్షాలు మాట్లాడొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు నేను 90% 95% పూర్తి చేశారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పొచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొక విమర్శ చేయొచ్చు, ఇంకొకళ్ళు ఇంకొక విమర్శ చేయొచ్చు. ఒక రాజకీయ పార్టీలు అనేది ఒక నిమిషం పక్కన పెట్టి మేనిఫెస్టో అనే దాన్ని ఒక బైబిలు, ఖురాను, భగవద్గీత అనే ఆస్పెక్ట్ లో దీనికి ఒక కాన్షియస్నెస్ లోకి తీసుకొని నేను పని చేశాను, ఈ పని చేసిన దాని మీద మీకు నచ్చితే, మీకు మేలు జరిగితే నాకు ఓటు వేయమని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ గా ప్రజలు కోరుతా ఉన్నారు. ఈ కోరే క్రమంలో అది నచ్చితే ప్రజలు ఓటేస్తారు. ఇప్పుడు కూడా మా కాన్ఫిడెన్స్ అదే. కోరే క్రమంలో మీరు చెప్పిన విమర్శలన్నీ మీ వర్షంలో నిజమైన అబద్ధమైన వాటిల్లో ఏమున్నా మేము చేసినటువంటి పనుల్లో మా నవరత్నాలు కానివ్వండి, మా మేనిఫెస్టో కానివ్వండి, మేము పూర్తి చేసాము అనుకుంటే ప్రజలు మాకు ఓటేస్తారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి, నమ్మకంతో ఇవాళ సరికొత్త మేనిఫెస్టో రానున్న ఎన్నికలకి మేము రిలీజ్ చేసాం. ఇక్కడ పాత సీసాలో కొత్త సారా లేకపోతే ఇంకొకటి నోటి మన మిత్రులు అంటున్నప్పుడు సీసా అదే కావచ్చు,
విజయ్ గారు
రుచులు సమ్మేళనాలు మసాలాలు కలిపి ఇంకొంచెం విధంగా ఇవ్వటం జరిగింది అనేది నా ఉద్దేశం.
రైట్.
ఇక రెండో విషయం వచ్చేసరికి అసలు కాంగ్రెస్ స్థాయి, కాంగ్రెస్ కి మేనిఫెస్టో ఇచ్చే స్థాయి లేనటువంటి కాంగ్రెస్ ఇవాళ కాంగ్రెస్ కూడా మాట్లాడతాం.
ఒకప్పుడు ఉందండి, ఒకప్పుడు ఉంది, మేబీ ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, స్టేట్లో ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు, ఒకప్పుడు ఉంది.
ఇక పెద్దలు పుల్లారావు గారు ఒక మాట చెప్పారు ఇక్కడ.
విజయ్ గారు
ఒకప్పుడు ఏంటంటే వాళ్ళు జాతీయ స్థాయిలో వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చారు, రాష్ట్రంలో కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసింది.
స్టేట్ ఏపీకి మాత్రం ఏపీ గురించి
చెప్పండి.
ఏపీలో షర్మిలారెడ్డి మేనిఫెస్టో రిలీజ్ చేసింది కదా.
అంటే ఆయన పార్టీ బలంగా లేదన్న కాంటెక్స్ట్లో మాట్లాడినట్టుగా ఉన్నారు షఫీ గారు.
మేనిఫెస్టో ఉందా మీకు? ఏమే ఉంది?
ఆయన పార్టీ బలంగా లేదన్న కాంటెక్స్ట్లో ఏపీ గురించి మాత్రమే మాట్లాడారు దాన్ని.
రేపు వీళ్ళందరూ కాంగ్రెస్ లోనే ఉంటారు, మీరు చూడండి ఎన్నికలు అయిపోయిన తర్వాత.
రైట్.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? ఇంతకుముందు ఎక్కడున్నారు వీళ్ళు?
పుల్లారావు గారు,
ఇంతకుముందు ఎక్కడున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? వీళ్ళ నాయకుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
రైట్.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? మాట్లాడే వాళ్ళందరూ. అది మర్చిపోతే ఎట్లా?
పుల్లారావు గారు, ఈ ఏదైతే ఈ పథకాల్లో ఏదైతే రైతు భరోసా కావచ్చు, లేదంటే అమ్మఒడి కావచ్చు, కొన్ని పథకాలని వాటి యొక్క పరిమితిని, వాటి ఆర్థిక సహాయం సంబంధించినటువంటి ఆ పరిమితిని అయితే పెంచినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది.
చెప్పాలి.
ఆ మేనిఫెస్టో ప్రకటించారు. ఇవి కొంచెం జనాల్ని ఆ పెంపు అనేది కొంచెం జనాల్ని ఆకర్షించేలాగా ఉంటుందేమో.
ఒకటి నేను చెప్పింది మరి మన మిత్రులు అర్థం చేసుకున్నారు లేదో, నేను ఏమన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ ఉన్నది, ఆయన చెప్పిన పని చేస్తాడని కొంతమంది సెక్షన్స్ లో తప్పకుండా క్రెడిబిలిటీ ఉన్నది.
అది కాదు పుల్లారావు గారు, ఇందాక మీరు అది చెప్పారు, నేను కొన్ని చెప్పాను. నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు. అది క్రెడిబిలిటా?
ఎగ్జాక్ట్లీ పుల్లారావు గారు ఇలాంటి హామీ, పుల్లారావు గారు ఇలాంటి హామీ ఓకే.
నేను జనవరిలో నేను అలా కాదు, పుల్లారావు గారిని అడుగుతున్నా. పుల్లారావు గారు పెద్ద మనిషి, ఆయన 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 ఆగండి, కాదు జనవరిలో
రాజధాని విషయం కానీ మద్యపాన నిషేధం కానీ ఈ రెండు హామీలు నిజంగానే
అడిగితే పర్వాలేదు, పర్వాలేదు, అడగండి.
నేను అడుగుతా పుల్లారావు గారిని, జనవరిలో నేను జాబ్ క్యాలెండర్ ఇచ్చిన తర్వాతే ఓట్లు అడుగుతానన్నాడు. అలాగే సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేసిన తర్వాతే నేను ఓట్లు అడుగుతా అన్నాడు. నేను పోలీస్ రిక్రూట్మెంట్ 10,000 మంది పోలీసులు పెట్టిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు. 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేసిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు.
హలో
పెట్రోల్ డీజిల్ ఛార్జీలు తగ్గిన తర్వాతే ఓట్లు అడుగుతా అన్నాడు.
హలో, నేను కంటిన్యూ చేయొచ్చా?
ఇవన్నీ కూడా ఇవన్నీ లేకపోగా బాధుడే బాధుడిని పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెంచాడు, రోడ్లు వేయలేదు, నిరుద్యోగులకి తొట్టి చేయి చూపించాడు. ఇది క్రెడిబిలిటీ కింద ఎలా వస్తుంది పుల్లారావు గారు?
పుల్లారావు గారు మీరు ఆన్సర్ చేయగలరా?
మీరు కూడా పెద్ద మనిషి ఎలా
చెప్తా చెప్తా
పుల్లారావు
చెప్తున్నారు?
నేను మాట్లాడచ్చా సార్? మధ్యలో Disconnect అయింది,
గారు ప్లీజ్ ఆన్సర్ it.
చెప్పలే. అప్పుడు నేను క్రెడిబిలిటీ అంటే ఆయన చెప్పింది చేస్తాడు అని ఒక సెక్షన్ లో నమ్మకం ఉన్నది.
మధ్యలో డిస్కనెక్ట్ అయింది సార్.
అది నేను ఇప్పుడు కూడా నాకు బిలీఫ్ ఉన్నది. మోడీకి గ్యారంటీ, అది మోడీకి గ్యారంటీ అంటే నమ్మకం.
నేను మాట్లాడచ్చా సార్?
మోడీ సంగతి ఇక్కడ ఎందుకు సార్? జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని వంచాడు.
మరి అలా
నేను డజన్ హామీలు, 730 హామీలు చెప్పి 60 హామీలు కూడా చేయలేదు. ఈ రాష్ట్రంలో మేము పుస్తకం వేసాం, డేట్తో పాటు వేసాం, ఏ ఊర్లో మాట్లాడాడో చెప్పాం, ఏ సమస్య చెప్పాడో, ఏ హామీ ఇచ్చాడో పుస్తకం వేసాం. ఇంకా ఇక్కడ క్రెడిబిలిటీ ఎక్కడి నుంచి వస్తుంది పుల్లారావు మీరు చెప్తున్నారు?
ఒకటి ఒకటి మరి చెప్పడం అంటే మీరు చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నారు. మరి దానిలో ఒక సెంటెన్స్ కూడా మధ్య చెప్పినేస్తే ఒకటే
చెప్పండి ప్లీజ్, చెప్పండి పుల్లారావు గారు. రఫీ గారు అడిగిన క్వశ్చన్లో కొంచెం
సార్
సెంటెన్స్
న్యాయం కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. రఫీ గారు అడిగిన లేవనెత్తిన అంశాల్లో
నాకు ఒక అవకాశం ఇస్తారా సార్?
కావాలంటే వారు YSRCP నాయకుడు ఉన్నారు, మాట్లాడు బాబు, వాళ్ళ డిసప్పేర్ అవ్వదు, మాట్లాడని వింటాం.
ప్రశ్నల్లో
సార్ అవకాశం ఇస్తారా? నేను నా డిస్కనెక్ట్ అయింది
మాట్లాడు బాబు, మాట్లాడండి మాట్లాడండి.
పుల్లారావు గారు చెప్పాలా క్రెడిబిలిటీ అంటే ఏంటి?
పుల్లారావు గారు మీరు చెప్తే బాగుంటుంది.
క్రెడిబిలిటీ చెప్పండి
మీరు సీనియర్ అనలిస్ట్, మీరు మీకు అంతా పాలిటిక్స్ని బాగా అబ్జర్వ్ చేసిన వ్యక్తి. కొన్ని ప్రశ్నలు ఖచ్చితంగా మేనిఫెస్టోని
క్రెడిబిలిటీ అంటే ఇప్పుడు క్రెడిబిలిటీ అంటే నేను ఇందాక కంపేర్ చేస్తున్నాను.
సార్.
క్రెడిబిలిటీ మోడీకి గ్యారెంటీ అంటాం. అన్ని చేసాడు ఆయన, సగం పనులు చేయలేదు, 70% చేయలేదు. కానీ మోడీ క్రెడిబిలిటీ అంటున్నా.
ఎగ్జాక్ట్లీ
క్రెడిబిలిటీ అంటే అది మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ నేను జవాబు చెప్పాలంటే నేను ఇంకా ఆ YSRCP నాయకుడు మీరు మాట్లాడినిస్తే చెప్పుకుంటారు. క్రెడిబిలిటీ అంటే వేరు. ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డికి ఒక క్రెడిబిలిటీ ఉండేది, చంద్రబాబు నాయుడు గారికి ఇంకో క్రెడిబిలిటీ ఉంటుంది.
నా పాయింట్ ఏంటంటే పుల్లారావు గారు నా పాయింట్ ఏంటంటే మీరే చెప్తున్నారు ప్రకటించిన వాటిలో 70% అమలు చేయలేదు, మోదీ కావచ్చు వేరే వ్యక్తి కావచ్చు. అలా అన్నప్పుడు ఎలా అది క్రెడిబిలిటీ అవుతుంది?
ఇప్పుడు నేను కూడా ఏం చెప్తానంటే ఓట్ అనేది ఉండాలి.
పూర్తి చేయనప్పుడు
ఫర్ ఎగ్జాంపుల్ మన మిత్రులు కూడా బాగా సీనియర్ పీపుల్, నేను వెళ్తాను, వాళ్ళిద్దరూ పోటీ చేస్తున్నారు election, for example TDP Congress. అన్ని విషయాలు నన్ను రఫీ గారు నన్ను 100% ఆయనతో అగ్రీ నన్ను అవ్వను కదా. అలాగే టైం కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు, ఆయనతో ఎవరు కొన్ని పాయింట్స్ మీద మనం ఓటేస్తావా, నేను వేయాలనుకుంటే ఆ బాజీ గారికి లేకపోతే మీకు ఆయనకు వేస్తాను. అది నేను చెప్పేది ఏంటంటే క్రెడిబిలిటీ అంటే 100% బడ్జెట్ చేసి వచ్చేయడం కాదు కదా. నా వ్యూ హీస్ డన్. ఆయన వ్యూ మీద, ఆయన మీద, ఆ రెప్యుటేషన్ మీద కొంతమందికి నమ్మకం ఉండాలి. ఆ ఓటర్స్ అది అందరూ ఓటేసేస్తారు తీసుకున్న బెనిఫిషియర్ అని ఆయన నమ్ముతున్నాడు, నేను నమ్మట్లేదు. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. చిన్న వాళ్ళు వేస్తారని ఎక్కడా లేదు. లేకపోతే డిఎంకే ఈ 70 సంవత్సరాలు డిఎంకే 60 సంవత్సరాలు పరిపాలిస్తా పోదు.
ఇచ్చిన పుల్లారావు గారు సహజంగా ఇచ్చిన ప్రతి హామీని ఫుల్ఫిల్ చేస్తేనే క్రెడిబిలిటీ పెరుగుద్దని అంటారు కదా.
అందువల్ల క్రెడిబిలిటీ ఉన్నది.
ఆ ప్రాస్పెక్ట్లో నేను మిమ్మల్ని పర్టికులర్గా
అలా అలా ఆ బ్యాలెన్స్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నా, నాకు విషయం ఇప్పుడు గురికిన రఫీ గారు చెప్పింది ఇష్టం ఉన్నా లేకపోయినా I keep silent అంటే నేను దానికి అంగీకరించినట్టు కాదు కదా. సరేలే అది చెప్పాను విందాం, చిన్న ఇష్యూ పోలే, సరే ఈ సరే అది మనం ఒక లీడర్ చెప్పే మాట అలా ఉంటాయి. ఈవేళ కాంగ్రెస్ నాయకురాలు షర్మిల గారు ఉన్నారు, ఆ మేనిఫెస్టో మీద తిరుగుతా రెప్యుటేషన్ ఉన్నది కదా, ఆమెకు రెప్యుటేషన్ ఉన్నది కదా. ఆ రెప్యుటేషన్ మీరు అంగీకరించకపోవచ్చు, మీరు ఒప్పుకోవచ్చు, ఆ రెప్యుటేషనే కదా. ఆ క్రెడిబిలిటీ అంటే partly reputation, part reputation.
Right.
ఏదో ఫైట్ చేస్తారు ఏదో నేను సో నేను అన్నది క్రెడిబిలిటీ అంటే 100% క్రెడిబిలిటీ అని కాదు కదా, ఇంకా క్రెడిబిలిటీ ఒక సెక్షన్ లో ఉన్నది అంతవరకు అన్నా.